ఈ పార్లమెంటు ఎన్నికలు పాలమూరు ఓటరు మహాశయులకు అగ్ని పరీక్ష. వివేకం, విచక్షణ, ఆలోచనతోటి వాళ్ళు ఓటు వేయాలని చెప్పి భగవంతుడు వారికి ఆ వివేకము, విచక్షణ, ఆలోచన, దూరదృష్టిని ప్రసాదించాలని చెప్పి ఈరోజు అమ్మవారి దగ్గర పూజ చేసి ఐదు నిమిషాలు ఘంటానాదం చేసి పాలమూరు ఓటర్లకు ఒక సందేశం ఇవ్వడానికి కార్యక్రమం చేసుకున్నాం. డెబ్బై ఏండ్ల కష్టాలు చూసి చలించే ఆ భగవంతుడు మనకు వరమిచ్చి మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి అనేక వేల కోట్ల రూపాయలతోటి మన ముఖ్యమంత్రి గారు పాలమూరు వెనకబాటుతనాన్ని రూపుమాపేందుకు ఎన్నో అభివృద్ధి ప్రణాళికలు చేస్తున్నాడు. ఎన్నో అభివృద్ధి పథకాలను కేవలం మూడు నెలల కాలంలో శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేశాడు. ఎన్నాళ్ళు ఎదురు చూసిన ప్రతిఫలం మన ముఖ్యమంత్రి గారి రూపంలో మనకు రాబోతా ఉంది. భగవంతుడు కరుణించి రైతుల కండ్లల్లో కన్నీళ్లను చూసి చలించి, ఇక్కడ వలస పోతున్న వలస కూలీల బాధలను చూసి చలించి, ఇండ్లు లేని నిరుపేదల గుండె గోసను చూసి చలించి, అన్నిటికీ సమాధానంగా మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. ఈ కలియుగంలో భగవంతుడు స్వయంగా కోరికలు తీర్చడు. ఎవరి ద్వారానో పరిస్థితులను అనుకూలంగా మలిచి అనుకున్న కోరికలను తీరుస్తాడు. అటువంటి కార్యరూపమే ఈరోజు మనకు దొరికిన ముఖ్యమంత్రి గారు. అభివృద్ధికి అవసరం లేని నినాదాలతోటి, అభివృద్ధికి విఘాతం కలిగించే నినాదాలతోటి ఇతర శక్తులు పాలమూరు ప్రజలకు ద్రోహం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి మేము ఆ భగవంతుని వేడుకున్నాం, అమ్మవారిని వేడుకుంటున్నాము. మన మహబూబ్ నగర్ ఓటర్ మహాశైలకు సద్బుద్ధి ప్రసాదించి వివేకంతో, విచక్షణతో అభివృద్ధి లక్ష్యంగా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారికి మద్దతిచ్చి బలపరిచి వారు పంపిన ఎంపీ అభ్యర్థిని ఓటేసి యాభై వేల కోట్ల రూపాయల అభివృద్ధిని సొంతం చేసుకోవాల్సిన విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని ఆ అమ్మవారు పాలమూరు ఓటర్ మహాశయులకు ప్రసాదించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాము. మొత్తం మహబూబ్ నగర్ పట్టణంలోని నూట తొంభై రెండు బూతులలో అక్కడ ఉన్న దేవాలయాలు, అక్కడ ఉన్న దర్గాలలో మహబూబ్ నగర్ సంక్షేమం కోసము పూజలు చేసి మన ఓటర్ మహాశయులను మనసు మార్చుకొని ఏకదాటిగా ముఖ్యమంత్రి గారికి అండగా నిలవాలని ఆ భగవంతుడు వాళ్ళకు సద్బుద్ధి కలిగి కలగజేయాలని చెప్పి కోరుకుంటూ ఈ పూజలు చేసినాం. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రత్యేకమైన మేనిఫెస్టోతోటి ప్రజల ముందుకు పోతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ఆలోచనలో భాగంగా అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. పాలమూరులో యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ, లా కాలేజు, పట్టణంలో degree college, skill development centre, Kodangal నియోజకవర్గంలో మెడికల్ కాలేజు, మెడికల్ హాస్పిటలు, అలాగే జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర నియోజకవర్గాల మధ్యలో ఒక నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషను, షాద్ నగర్లో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బు, జడ్చర్లలో లాజిస్టిక్ హబ్బు, మహబూబ్ నగర్కు ఎడ్యుకేషన్ హబ్బు, దేవరకద్రకు ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్స్, ఇట్లా ఏడు నియోజకవర్గాలకు ఏడు ప్రత్యేకమైన ప్రణాళికతోటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు భవిష్యత్తుకు బాటలు వే బాటలు వేస్తా ఉన్నారు. ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయలు పెంచడం, రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడితే ప్రతి మహిళకు నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పారితోషికంగా ఇవ్వడం, విద్యార్థులకు ప్రోత్సాహకాలు ఇవ్వడం, ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, కేంద్రంలో తలపెట్టబోతా ఉంది. అందుకే ఇంత అద్భుతమైన సంక్షేమము, అభివృద్ధి కలగలిపి తీసుకుపోతున్న ప్రభుత్వానికి పాలమూరు ఓటర్లు మద్దతు తెలపాలని చెప్పి మేము మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే మహిళా సంఘాలకు రూపాయలు కోటి వరకు రుణమిచ్చే సౌకర్యాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకు లింకేజీలు ఏర్పాటు చేయబోతా ఉంది. చదువుకున్న యువతకు కూడా లక్షల ఉద్యోగాల కల్పనకు ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్తో మహబూబ్ నగర్ పట్టణంలో, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో అనేక పరిశ్రమలను తీసుకొచ్చి వేలాది మంది యువతకు ఉపాధి కల్పించే ఒక బృహత్తరమైన ప్రణాళికను గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఇన్ని మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినా మన ముఖ్యమంత్రి గారికి మద్దతుగా పాలమూరులోని ప్రతి ఓటరు కూడా నిలవాల్సిన సమయం వచ్చింది. మెదక్ జిల్లాలో ఆ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఎట్లయితే మద్దతుగా నిలిచిండ్రో, మెదక్ జిల్లాలో ప్రజలు మద్దతుగా నిలిచి అనేక వేల కోట్ల ప్రాజెక్టులు ఆ జిల్లాకి ఎట్లా తెచ్చుకున్నారో, వివేకంతో ఎట్లా ఓటేసిండ్రో, అదే వివేకము, అదే ఆలోచన, అదే దూరదృష్టి మన మహబూబ్ నగర్ ప్రజలకు కూడా కలగాలి అని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకున్నాము. ఖచ్చితంగా ఈ రోజు మనం రేవంత్ రెడ్డి గారిని బలపరుచుకోవాలి, కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి. యాభై వేల కోట్ల పైచిల్కు అభివృద్ధి పథకాలను మన పార్లమెంటు నియోజకవర్గంలో ప్రారంభం చేసుకొని ఇక్కడ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించుకోవాలనే మా అందరి సంకల్పం.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మనకు
అన్ని రకాలుగా మహబూబ్ నగర్ సర్వతోముఖాభివృద్ధి కోసం ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటా ఉన్నారు. ఈ ఐదేళ్ల పీరియడ్ స్వర్ణయుగం మహబూబ్ నగర్ కు. ఈ స్వర్ణయుగాన్ని మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ జిల్లాలో జరగబోతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా ఆయన నైతిక స్థైర్యం పెంచే విధంగా, ఆయన ఆలోచనలు పాలమూరు చుట్టూ పరిభ్రమించేలా అఖండమైన మెజార్టీ తోటి మన అభ్యర్థిని వంశీచంద్ రెడ్డి గారిని పాలమూరు ఓటర్ మహాశయులు గెలిపించుకోవాలని చెప్పి మేమందరము సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
ఓకే.